మహిళలకు ఆత్మీయ ఆహ్వానం. కీర్తిశేషులు శ్రీమతి జె సుమిత్రాదేవి, మాజీ ఎంపీపీ మరియు జెడ్పీటీసీ గారి జ్ఞాపకార్థం సంక్రాంతి పర్వదినం సందర్భంగా జుంటుపల్లి గ్రామంలో ముగ్గుల పోటీ నిర్వహించబడుతుంది. ఈ కార్యక్రమం మన సాంప్రదాయం, సంస్కృతిని కాపాడుతూ మహిళలలోని నైపుణ్యాన్ని గుర్తించి వారిని ప్రోత్సహించడం కోసం మాత్రమే. తేదీ మంగళవారం 14/1/2025 ఉదయం 9 గంటల నుండి 10 గంటల 30 నిమిషాల వరకు మాత్రమే. స్థలము పెద్దకోట, జుంటుపల్లి. సీనియర్లకి అంటే 14 సంవత్సరాల పైబడిన వారికి మొదటి బహుమతి 3200, రెండవ బహుమతి 2000, మూడవ బహుమతి 1500. అలాగే జూనియర్లకు అంటే 14 సంవత్సరాల లోపు వారికి మొదటి బహుమతి 1600, రెండవ బహుమతి 1100, మూడవ బహుమతి 600. ఈ పోటీలో పాల్గొన్న మహిళలందరికీ కన్సోలేషన్ బహుమతి ఇవ్వబడును. ఈ పోటీలలో పాల్గొన్న వారికి కావలసిన ముగ్గు, రంగులు కూడా ఇవ్వబడతాయి. పోటీలో పాల్గొనదలిచిన వారు తేదీ 12/1/2025 సాయంత్రం 5 గంటలలోపు మీ పేరు నమోదు చేసుకోగలరు. పూర్తి వివరాలకు సంప్రదించండి కర్నే వెంకటరాములు, 9701939114, Madhavareddy, 9701236305.